విదేశాలలో ఉద్యోగాలు ఇప్పిస్తామని నమ్మించి లయోలా కాలేజీ యాజమాన్యం ఉద్యోగ నియామక అధికారి మోసం చేశారంటూ విద్యార్థులు కాలేజీ వద్ద ఆందోళనకు దిగారు. విదేశాల్లో ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పి నకిలీ ఉద్యోగ నియామక పత్రాలను ఇచ్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. డిగ్రీ పూర్తి కాకముందే విదేశాల్లో ఉద్యోగాలు ఇప్పిస్తామని కన్సల్టెన్సీ నుంచి వాట్సాప్ ద్వారా తమకు సందేశాలు పంపించినట్లుగా విద్యార్థులు తెలిపారు. పది లక్షల రూపాయల చొప్పున ఒక్క విద్యార్థి నుంచి తీసుకుని విదేశాల్లో ఉద్యోగం ఇప్పిస్తామని కాలేజీ యాజమాన్య కన్సల్టెన్సీ అధికారి చెప్పారని విద్యార్థులు తెలిపారు. వారు చెప్పిన విధంగానే మొత్తం ఐదు మంది విద్యార్థులు ఒక్కొక్కరు పది లక్షల చొప్పున రూపాయలు ఇచ్చినట్లుగా తెలిపారు.
చేసుకునే పరిస్థితి అయిపోయింది. మాతో న్యా- అన్యాయం చేసింది కాలేజ్. మేము మీడియాతో కోరుకుంటుంది ఏంటంటే మాకు న్యాయం ఇప్పియండి. మేము తీసుకున్న
కాలేజ్ నుంచి ఫైవ్ మెంబర్స్ ముగ్గురం మేము ముగ్గురం ఉన్నాం. ఇంకోటి ఇద్దరు అమ్మాయిలు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా సఫర్ అవుతున్నారు. వాళ్ళు రాలేకపోయారు, వాళ్ళ ఎమర్జెన్సీ ఉన్నాయి. సో వాళ్ళు సో ఇట్లాంటి ఈ ఈ కన్సల్టెన్సీ ఈ అకౌంట్ డీటెయిల్స్ కి చూపించి ఈ గ్లోబల్ పయోనీర్స్ అనే కన్సల్టెన్సీకి సెండ్ చేయమని చెప్పారు. టెన్ టెన్ ల్యాక్స్ ఈ అకౌంట్ కి సెండ్ చేయమని చెప్పేసి సెండ్ చేసిన తర్వాత అమౌంట్ కూడా మాకు స్క్రీన్ షాట్స్ పెట్టమని చెప్పారు ఆ ప్లేస్మెంట్ ఆఫీసర్. ఇంకోటి ప్లేస్మెంట్ ఆఫీసర్ చెప్పిండు చెప్పిండు ఇన్వెస్టిగేట్ చేసినాం, జెన్యున్ కన్సల్టెన్సీ అని చెప్పినాం కాబట్టి మేము కట్టినాం. మేము కట్టలేకపోతామన్నా చెప్పినా కూడా ఇన్స్టాల్మెంట్స్ లో కట్టండి అని చెప్పిర్రు. ఇంకోటి కాలేజ్లో fifteen to twenty days campaign చేసిర్రు కాలేజ్ మేనేజ్మెంట్ ముందు, ఫ్యాకల్టీలో, కాలేజ్ అఫీషియల్లీ కాలేజ్లో ఫిఫ్టీన్ డేస్ క్యాంపెయిన్ జరిగింది ఇంటర్నేషనల్ జాబ్ ఆపర్చునిటీస్ అని చెప్పేసి. ఇప్పుడు ఫాదర్ల దగ్గర పోతే ఫాదర్లు ఇగ్నోర్ చేస్తుర్రు. మేము ఎక్కడ పోవాలో అర్థం కావట్లే. ఇక్కడ పోలీస్ స్టేషన్లో పోదాం అనుకున్నా కూడా ఇట్లా మా కాలేజ్ నుంచి ఫైవ్ మెంబర్స్ ముగ్గురం.
ఫైవ్ మెంబర్ టోటల్ ఫైవ్.